నేతి లడ్డూల్లో నెయ్యి లేదు, పట్టు శాల్వాల్లో పట్టు లేదు.
Yet another stunning breach of trust at one of India's holiest shrines. A massive procurement scam has now surfaced inside the Tirumala Tirupati Devasthanam.
తిరుమలలో మరొక నిలువు దోపిడీ కుంభకోణం తెరపైకొచ్చింది. ఓవైపు కల్తీ నెయ్యి లడ్డు అంశం కొనసాగుతూ ఉండగానే మరొక వైపు పరకామణి కేసు, ఇప్పుడు కొత్తగా పాలిస్టర్ శాలువల scam.
Scam has now hit the Tirumala Tirupati Devasthanam, this time over fake silk dupattas supplied to the temple.
రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా, అంటే ఒకవైపు చంద్రబాబు, మరోవైపు జగన్మోహన్ రెడ్డి, ఇద్దరి టైంలో ఈ పాలిస్టర్ శాల్వల స్కామ్ జరిగింది అనేది ఇప్పుడు ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. సరే, అసలు దేవుడు అంటే ఎవరికి భయం లేదా? ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు దోచేసుకుంటూ ఉన్నారు తిరుమల వేదికగా. సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, దాదాపు పదేళ్ల పైగా పాలిస్టర్ శాలువలు తిరుమలలో సప్లై చేస్తూ ఉంటే టీటీడీ ఆఫీసర్లు, బోర్డు మెంబర్లు అసలు అక్కడ ఏం ఉద్ధరిస్తున్నట్లు, ఏం చేస్తున్నట్లు? ఎలాంటి వారైనా సరే ఏది పట్టు వస్త్రమో ఏది పాలిస్టర్ వస్త్రమో ఈజీగా గుర్తుపట్టేయగలరు ఈ జనరేషన్. మరి అంత పెద్ద టీటీడీలో అన్ని విజిలెన్స్ కమిటీలు, చెకింగ్ టీమ్స్ ఉంటాయి కదా, one by one one by one schedule ప్రకారం అన్నీ కూడా అక్కడ ఎంటర్ అవుతాయి కదా. వాళ్ళు గుర్తుపట్టలేదు అని అంటే ఇప్పుడు మనం నమ్మాలా? నమ్మేలాగా ఈ ఇష్యూ ఉందా? దీని వెనకాల ఎవరున్నారు అసలు? ఈ స్కామ్ చేసింది ఎవరు? ఇప్పుడు బయట పెట్టింది ఎవరు? ఈ ఇష్యూ పైన అనుమానం ఎప్పుడు కలిగింది? అసలు ఆ కంపెనీ ఎవరిది? ఒకవైపు చంద్రబాబు నాయుడు, మరోవైపు జగన్మోహన్ రెడ్డి రెండు టర్మ్లు అధికారం వెలగబెట్టిన తర్వాత మూడోసారి ప్రభుత్వం ఏపీలో ఉంది అక్కడ. ఇప్పుడే దీన్ని ఎందుకు బయట పెట్టారు? అసలు ఏం జరుగుతుంది తిరుపతిలో? దేవదేవుడు దర్శనానికి వెళ్తున్న వాళ్ళకి అసలేదో కల్తీ ఏదో తెలియని ఒక టెన్షన్ పట్టుకుంది. కనీసం దర్శనం కూడా మనశ్శాంతిగా చేసుకోలేని ఒక సిచ్యువేషన్ ప్రస్తుతం తిరుమలలో క్రియేట్ అవుతుందా? ఇలాంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. Meanwhile Sravani's point of view ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రీసెంట్గా తిరుమల తిరుపతిలో పట్టు శాల్వలలో ఒక బిగ్ స్కామ్ జరిగిందనే విషయం బయటపడింది. జాతీయ స్థాయిలో మరొకసారి తిరుమల ఇష్యూ తెరపైకి వచ్చింది. అసలు పట్టు శాల్వల మీద టీటీడీ విజిలెన్స్ ఆఫీసర్లకి రీసెంట్గా డౌట్ వచ్చింది. ఎలా వచ్చింది? తిరుపతిలోని గోడౌన్లో వైభవోత్సవ మండపం నుంచి శాల్వల స్టాక్ని బెంగళూరు, ధర్మవరంలోని సెంట్రల్ సిల్క్ బోర్డులకు పంపి టెస్ట్ చేయిస్తే ఆ శాల్వాలో అసలే పట్టు లేదని, అవన్నీ వందకి వంద శాతం పాలిస్టర్ గుడ్డలని తెలిసిపోయింది. ఆ శాల్వాల మీద కనీసం సిల్క్ హాలోగ్రామ్ కూడా లేదని సిల్క్ బోర్డులు తేల్చేశాయి, సర్టిఫై చేసేసాయి. మరి ఈ శాల్వాలన్నీ తిరుమలకి వచ్చే విఐపి, వివిఐపీస్కి మాత్రమే ఈ శాల్వాలు కప్పుతూ ఉంటారు. లేదంటే వేద ఆశీర్వచనం తీసుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా ఈ శాలువలు కప్పి ఆశీర్వచనం ఇస్తారు. అంత ప్రాధాన్యత, అంత ప్రాముఖ్యత కలిగిన ఈ శాలువలకి సంబంధించి టీటీడీ ఇంతకాలం ఎందుకు ఇది కనిపెట్టలేకపోయింది? ఇప్పుడు బయటకు తీసుకొచ్చింది. ఎలాంటి రీజన్స్ దీని వెనక ఉన్నాయి? నగరికి చెందిన మేసర్స్ విఆర్ఎస్ ఎక్స్పోర్ట్స్ అనే కంపెనీ గతంలోనే ఈ శాల్వల కాంట్రాక్ట్ని దక్కించుకుంది. చాలా సందర్భాల్లో టీటీడీకి సంబంధించి పెద్ద పెద్ద కాంట్రాక్ట్స్ బిడ్డింగ్లో పోతూ ఉంటాయి. అలాగే ఈ విఆర్ఎస్ ఎక్స్పోర్ట్స్కి సంబంధించి శాల్వాల కాంట్రాక్ట్ వాళ్లే దక్కించుకున్నారు. దాదాపు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రూపాయలు విలువ చేసే ఈ శాల్వాలని ఏకంగా మూడు రెట్లు అంటే పద్నాలుగు వందల వరకు కూడా ఇది అమ్మింది. విఆర్ఎస్ ఎక్స్పోర్ట్స్ అనే కంపెనీ పద్నాలుగు వందల రూపాయలకు ఒక్క శాల్వా సేల్ చేసింది టీటీడీకి. ఇంతకాలం వాళ్ళు అమ్మడం, వీళ్ళు కొనటం, వచ్చిన వాళ్ళకి ఆ శాల్వాలు కప్పేయటం, ఆ కప్పుతున్న శాల్వాలు పట్టు వదలేదు, పాలిస్టర్ వదలేదు. తెలిసిన తర్వాత లబోదిబోమని మొత్తుకోవటం, ఏసీబీ విచారణకు ఆదేశించాం, సిట్ వేస్తాం, సిబిఐకి ఇస్తామని చెప్పి ప్రగల్భాలు పలకటం. అసలు చర్యలు ఎవరిపైన తీసుకోవాలి, తప్పు ఎవరిదని భావించాలి? ఇక్కడ రెండు వేల పదిహేను నుంచి, అంటే మనం మాట్లాడుకుంటుంది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో, అప్పటి నుంచే ఈ కంపెనీ ఈ శాల్వాలన్నింటినీ కూడా పాలిస్టర్ మెటీరియల్తో తయారు చేయించి అమ్మేస్తుంది తెలియకుండా అని చెప్పి ఇప్పుడు టీటీడీ బోర్డు చెప్తోంది. అంటే పదేళ్లుగా యాజ్ it is system ఎక్కడా కూడా డౌట్ రాకుండా వాళ్ళు మేనేజ్ చేసేసారు. మొత్తం యాభై నాలుగు కోట్ల దాకా స్కామ్ జరిగి ఉంటుందని చెప్పి ఇప్పుడు విజిలెన్స్ కమిటీ బయటపెట్టింది, రిపోర్ట్ ఇచ్చింది.
ఈ షాల్వాలు ఉన్నాయి కదా, అది బయట మూడు వందల యాభై రూపాయలు నాలుగు వందల రూపాయలు దొరుకుతుంది. దాన్ని పదమూడు వందల ముప్పై నాలుగు రూపాయలు కొంటున్నారు. ఇప్పటికీ నాకు తెలిసి ఈ నాలుగైదేళ్ళు ఒక యాభై కోట్ల రూపాయల మెటీరియల్ కొన్నారు.
ఈ కేసుని ఇప్పుడు ఏసీబీకి అప్పచెప్పారు. ఇక్కడ మీ అందరికీ ఇంకొక డౌట్ రావచ్చు, ఆ విషయం కూడా చెప్తాను. టీటీడీకి విజిలెన్స్ కమిటీ అనేది ఎప్పటి నుంచో ఉంది కదా. ప్రతి చిన్న విషయంలో కూడా విజిలెన్స్ ఎంటర్ అవుతుంది. అసలు కొండ కింది నుంచి పైకి వెళ్ళే క్రమంలో కనీసం ఒక నీళ్ల బాటిల్ కూడా ప్లాస్టిక్ తీసుకెళ్లలేని ఒక భద్రత నిఘా వ్యవస్థ అక్కడ ఉంది. మరి అలాంటప్పుడు టెంపుల్లో ప్రతి వస్తువు క్వాలిటీగా ఉందా లేదా అని ఈ కమిటీయే కదా తేల్చాల్సింది. మరి ఇంతకాలం అంటే రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు మొద్దు నిద్రపోతుందా విజిలెన్స్ కమిటీ? ఖచ్చితంగా చెక్ చేయాలి కదా. ఈ పదేళ్ళు విజిలెన్స్ కమిటీ ఇప్పుడు ఎందుకు చెక్ చేయలేదు అనేది ఒక మిలియన్ డాలర్స్ క్వశ్చన్గా కనిపిస్తోంది. ఏ స్థాయిలో ఇది మ్యానిపులేట్ చేసి మేనేజ్ చేశారు, ఏ స్థాయి వరకు కూడా తెలియకుండా దీన్ని ఇన్ని కోట్ల రూపాయలతో మేనేజ్ చేసుకుంటూ ఇక్కడ ఫేక్ శాల్వాలను పెట్టారు, పట్టుకి బదులు పాలిస్టర్ క్లాత్స్తో మేనేజ్ చేశారు అనేది చాలా షాకింగ్గా కనిపిస్తున్న అంశం. ఒకవేళ గతంలోనే అనుమానాలు రావచ్చు, వచ్చినా కూడా కావాలని దాన్ని బయట పెట్టలేదు అనేది మనకి ఇక్కడ చాలా క్లియర్గా అర్థమవుతుంది. రెండు వేల పదిహేనులో చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే అధికారంలో ఉంది ఆంధ్రప్రదేశ్లో. మరి అప్పటి నుంచి ఈ స్కామ్ జరిగితే వైసీపీ ఎందుకు బయట పెట్టలేదు, వాళ్ళకి డౌట్ రాలేదు? అంటే రెండు ప్రభుత్వాలని కూడా మేనేజ్ చేశారా ఆ కంపెనీ? ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే బిఆర్ నాయుడు టీటీడీ చైర్మన్ అయినప్పటి నుంచి ఆయనకు కూడా డౌట్ రాలేదు. ఇప్పుడే సడన్గా డౌట్ వచ్చేసింది, తెరపైకి వార్త తెచ్చేశారు, శాల్వాల మీద డౌట్ వచ్చిందని చెప్పి ఆగ మేఘాల మీద వాటిని చెక్ చేయటము, సిల్క్ మార్క్ సర్టిఫైడ్ పంపించటము, అసలు అవి ఒరిజినల్వా ఫేక్వా పాలిస్టర్వా పట్టువా అని తేల్చేయటం చకచకా జరిగిపోయాయి. ఇప్పుడు ఏసీబీ విచారణ వేస్తాము, ఏసీబీకి అప్పగిస్తామని చెప్పేస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే దీని వెనక ఏదో జరుగుతుంది, జరిగింది అనే విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. అనుమానాలు కలుగుతున్నాయి, ఎందుకంటే ట్రాన్స్పరెన్సీ అనేది ఇక్కడ లేదు. వైసీపీ టైంలో కల్తీ నెయ్యి కేసు జరిగిందని ఇంత పెద్ద రచ్చ చేసిన కూటమి ప్రభుత్వం ఏకంగా జాతీయ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ఇలా చేశాడు, జగన్మోహన్ రెడ్డి కల్తీ నెయ్యి వాడి లడ్డూని ప్రిపేర్ చేశాడు అని చెప్పి తిరుమల ప్రతిష్టని అభాస్పాలు చేసిన కూటమి ప్రభుత్వం మరి టీటీడీ కొనే వస్తువుల్లో అసలు ఏం క్వాలిటీగా ఉన్నాయి, ఏం క్వాలిటీగా లేవు అనేది అప్పుడే చెక్ చేయించాలి కదా. చెక్ చేయించిన తర్వాత అలో చేయాలి కదా. మరి శాల్వాల సంగతి అప్పుడే ఎందుకు బయట పెట్టలేదు అనేది కామన్గా వచ్చే క్వశ్చన్. ప్లాన్డ్గా తిరుమలకి సంబంధించి ఇష్యూస్ అన్నీ తెరపైకి వస్తూ ఉన్నాయా అనేది కామన్గా వస్తూ ఉన్న డౌట్ అందరికీ. ఎందుకు అని అంటే తిరుమల తిరుపతి అంశం ప్రతి నెలకి రెండు నెలలకు ఒకసారి లోకల్ నుంచి నేషనల్ వరకు అనేక ఛానళ్లలో ఒక మెజారిటీ ఆఫ్ the news ఇష్యూగా మారిపోతుంది. ప్రతి సందర్భంలో కూడా తిరుమల ప్రతిష్టని, వెంకటేశ్వర స్వామికి సంబంధించి భక్తులలో ఒక ఆందోళన కలిగించే లాంటి ఒక వార్తలు గల్లీ నుంచి ఢిల్లీ స్థాయి వరకు కూడా సర్క్యులేట్ అవుతున్నాయి. కోట్ల మంది కొలిచే టీటీడీ టెంపుల్లో పదేళ్ళుగా పట్టు శాలువలకి బదులు పాలిస్టర్వి సప్లై చేస్తే అందరూ అప్పుడు కళ్ళు మూసుకున్నారా అని చెప్పి ఇప్పుడు తిరుమలకి సంబంధించిన భక్తులు క్వశ్చన్ చేస్తున్నారు. ఇంతకాలం వీఐపీలకి, వీవీఐపీలకి, వచ్చిన భక్తులకి దానికి కూడా మూడు వేల రూపాయలు కట్టించుకొని వేద ఆశీర్వచనము ప్లస్ ఒక పట్టు శాలువా అని చెప్పి అందరి దగ్గర డబ్బులు తీసుకున్నారు. వీవీఐపీలకైతే ఫ్రీగా కప్పేశారు. బట్ ఇంతకాలం ఎందుకు గుర్తుపట్టలేదు? ఇక్కడ ఒక డౌట్ కూడా వస్తుంది. ఎందుకనంటే ఖచ్చితంగా బోర్డు మెంబర్లు పెద్ద ఆఫీసర్స్తోనే ఈ ఇష్యూ అంతా జరిగింది అనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. లేదు అని అంటే కొత్తగా ఎలక్ట్ అయిన బోర్డు మెంబర్స్కి ఇంత నాలెడ్జ్ ఉండదు, వాళ్ళు చేయటానికి కూడా కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. దేవుడు అంటే వీళ్ళకి ఎందుకంత భయం లేకుండా పోయింది? దట్టు తిరుమల తిరుపతి శ్రీవారు అంటే కలియుగ ప్రత్యక్ష దైవం అని చెప్పి మన దేశవ్యాప్తంగా కూడా ఆయనకు పేరుంది. అలాంటి దేవుణ్ణి డబ్బుల కోసం మోసం చేస్తున్నారు అంటే ఇంకా వీళ్ళని ఏమనాలి? దేవదేవుడికి సంబంధించి అత్యంత పవిత్రంగా భావించే అన్ని విషయాల్లో కూడా కేర్ తీసుకోవాల్సిన సిచ్యువేషన్స్లో ఒకవైపు కల్తీ ఇష్యూ అంటారు, ఒకవైపు అడల్ట్రేషన్ అంటారు, మరొక వైపు లడ్డూలో ఏదో జరిగిపోయింది అని చెప్తారు, అక్కడున్న ఫుడ్లో క్వాలిటీ లేదంటారు, మరొక వైపు ఇక్కడ శాల్వలకి సంబంధించి పాలిస్టర్ బట్టలు కప్పేశారని మాట్లాడుతున్నారు. ఇలాంటి స్కామ్లు వేరే మతాల దేవుళ్ళ దగ్గర మనకు అస్సలు కనిపించవు. ఎక్కడ ఒక చర్చిలోనూ ఒక మసీద్లోనూ అక్కడ సరఫరా అయ్యే వస్తువులు కానీ అక్కడ వాడే వాటిల్లో ఇలాంటి ఫేక్ ఎలిమెంట్స్ అసలు మనకు కనిపించవు. ఒక్క మన హిందూ దేవాలయాల దగ్గరనే, మన హిందువులు ఆరాధించే అత్యంత పవిత్రమైన గుళ్ళ దగ్గరే తిరుమల శ్రీవారు అంటే ప్రపంచమంతా చాలా ఫేమస్ అయిన టెంపుల్గా చూస్తుంటాం. ఒకప్పుడు శ్రీవారి గురించి ఎంతో గొప్పగా చెప్పుకుంటే ఇప్పుడు తిరుమల అంటే అసలు కుంభకోణాలు, అక్కడ కల్తీలు, ఇష్యూస్ అని చెప్పుకునే పరిస్థితికి వచ్చేసింది. ఇక్కడ నేను ఏ ఒక్క పార్టీని కూడా కార్నర్ చేయట్లేదు, ఏ పార్టీ సమర్థవంతంగా పనిచేసిందని కూడా అనట్లేదు. ఖచ్చితంగా అన్ని పార్టీల ఇన్వాల్వ్మెంట్ ఇందులో ఉన్నట్టు కనిపిస్తుంది.
ఒకవేళ నిజంగానే గత పదేళ్ల క్రితం నుంచి జరుగుతుంది అని అనుకుంటే అప్పుడున్న టీటీడీ బోర్డు మెంబర్సే దీన్ని బయట పెట్టారు, అనుమానాలు వచ్చాయనుకుంటే మరి అధికారంలో ఉన్న టీడీపీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఎందుకు బయట పెట్టింది అనేది స్ట్రైట్ క్వశ్చన్. తిరుమలకి వెళ్ళే వాళ్ళకి భక్తి కన్నా స్వామివారి ఆశీర్వాదంగా తీసుకునే ఆ శాల్వా పైన, అక్కడిచ్చే ప్రసాదం పైన, తీర్థం పైన, ఆశీర్వచనం పైన ఎక్కువగా నమ్మకం ఉంటుంది. But end of the day ఇప్పుడు వాటిపైనే నమ్మకం కోల్పోతున్నారు భక్తులు, వాటిపైన పూర్తిగా నమ్మకం సన్నగిల్లుతుంది. అసలు ఏది మంచిదో, ఏది నకిలీనో, ఏది కల్తీనో అర్థం కాని పరిస్థితి, అయోమయ పరిస్థితి. ఇలాంటివి వినిపించని చోటు ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా తిరుమలే. బట్ అక్కడే వినిపిస్తూ ఉన్నాయి. సో గట్టిగా మనమంతా వాయిస్ రేజ్ చేయాలి. మనం కడుతూ ఉన్న ఫీజు, మనం తీసుకుంటున్న టికెట్ ధరకి ఖచ్చితంగా మనకి అట్లీస్ట్ కల్తీ లేని అసలువి మన దగ్గరికి రావాలి. స్వామివారి ప్రసాదమైన, కప్పుకునే శాల్వా అయినా, వాళ్ళు ఇచ్చే వేద ఆశీర్వచనాలైనా చాలా ప్యూర్గా మన హార్ట్కి కనెక్ట్ అవ్వాలి. అప్పుడే చాలా మంచి దర్శనమైంది, స్వామివారి ప్రసాదం చాలా అద్భుతంగా ఉంది, మేము వేసుకునే శాల్వాలు చాలా పట్టు వస్త్రాలు, సో తిరుమలలో స్వామివారికి వాడే పట్టే మాకు కప్పారు శాల్వాగా అని చెప్పి భక్తులు కూడా ఫీల్ అయ్యి వాళ్ళు కూడా మరొకసారి దర్శనానికి రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. బట్ తిరుమలకి సంబంధించి ఈ మధ్య కాలంలో నెగిటివ్ వార్తలతో ఎక్కువగా అక్కడ డ్యామేజ్ అవుతున్నట్టు కనిపిస్తోంది. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్? మనము వెళ్తూ ఉన్నప్పుడు ప్రతి ఒక్క విషయం పైన అవేర్గా ఉండాలి. ప్రతి ఒక్కటి కూడా మనం కేర్ తీసుకొని మనం వాడుతూ ఉన్న, మనం తీసుకుంటున్న ప్రసాదాలపైనే ఒక్కసారి ఒక ఐబాల్ అటెన్షన్ అయితే పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ పూర్తి వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి? Let's comment.